జగద్గురు శ్రీకృష్ణాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. Ramayanam Aranya kaanda లో ముందు భాగంలో మనం ఏం తెలుసుకున్నామో ఒకసారి చూద్దాము. సీతమ్మను రామలక్ష్మణులు లేని సమయంలో రావణుడు ఒక సన్యాసి రూపంలో వచ్చి మభ్యపెట్టి సీతమ్మను లోబర్చుకోవాలని చూచాడు. కానీ ఆ తల్లి లోబడలేదు. అందుకు తన దశకంఠ రూపాన్ని చూపించి సీతమ్మను భయపెట్టి సీతమ్మను బలవంతంగా అక్కడి నుండి తీసుకువెళ్ళాడు. తీసుకువెళుతూ ఉన్న సమయంలో Jatayuvu అనే ఒక పక్షిరాజు సీతమ్మను తీసుకువెళ్లకుండా ఉండేలాగా రావణాసురుడిపై ఆ Jatayu pakshi ఎంతగానో యుద్ధం చేసింది. కానీ రావణాసురుని శక్తి ముందు నిలబడలేకపోయింది. రావణాసురుడు ఒక ఖడ్గం తీసుకుని దాని యొక్క రెక్కలను కట్ చేసాడు. తర్వాత సీతమ్మని తీసుకుని వెళ్ళిపోయాడు. సీతమ్మని లంకానగరానికి తీసుకెళ్లిన రావణుడు రాక్షస స్త్రీలను సీతమ్మకు కాపలా ఉంచి, సీత ఏది అడిగినా సరే ఇవ్వండి, తనని ఒక మహారాణిలా చూసుకోండి, తనను ఎవరైనా బాధ పెడితే వారికి మరణదండన విధిస్తాను అని వారిని హెచ్చరించాడు. అలాగే ఒక ఎనిమిది మంది రాక్షసులను ఎవరికీ కనిపించని మాయారూపాలను ధరించి, మీరు ఎనిమిది మంది కూడా రామలక్ష్మణులను ఎప్పుడూ గమనిస్తూ ఉండి వారి యొక్క సమాచారం ఎప్పటికప్పుడు నాకు అందచేయండి. ఒకవేళ వారిని చంపడానికి అనుకూలంగా ఉంటే వారిని ఇద్దరినీ కూడా చంపేయండి అని చెప్పి ఆ రాక్షసుల్ని పంపించాడు రావణుడు.
మనం ముందు భాగంలో ఇక్కడి వరకు శ్రవణం చేశాం కదండి. ఇక నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరైతే వీడియోని పూర్తిగా చూడండి.
ఆ మరునాడు రావణుడు సీతమ్మ వద్దకు వచ్చి పన్నెండు వందల కిలోమీటర్ల దూరంలో అలాగే సముద్రం మధ్యలో ఉన్న ఈ లంకను తుచ్చమానవుడైన ఆ రాముడు చేరుకోలేడని, నువ్వు నన్ను పెళ్లి చేసుకో అని సీతమ్మతో అన్నాడు. తన భోగభాగ్యాలు చూపించాడు, అలాగే బెదిరించాడు. అయినా సరే సీతమ్మ ఆ రావణుని మాటలు అస్సలు పట్టించుకోలేదు. నా దృష్టిలో నువ్వు ఈ గడ్డి పరకతో సమానం అన్నట్లుగా సీతమ్మ ఒక గడ్డి పరకను తీసి రావణునికి సీతమ్మకు మధ్యలో ఉంచింది. ధర్మం కోసం కొడుకును సైతం అరణ్యాలకు పంపాల్సి వస్తే వెనుకాడని దశరథుని యొక్క కోడలిని నేను. తండ్రికి ఇచ్చిన మాట కోసం రాజ్య భోగాలు కూడా వదిలి అరణ్యాలకు వచ్చిన శ్రీరామచంద్రుని ధర్మపత్నిని నేను. తండ్రిగా భావించి అన్నను అనుసరించే లక్ష్మణ భరత శత్రుఘ్నులకు వదినమ్మను నేను. నా స్వామి నాకు దైవంతో సమానం. నీ తప్పును నువ్వు గ్రహించి నన్ను రామునికి అప్పగించి నీ ప్రాణాలను రక్షించుకో. లేదంటే శ్రీరాముడు ఎప్పుడైతే లంకలో అడుగు పెడతాడో అప్పుడు నీ ప్రాణాలు పోవడం ఖాయం అంటూ సీతమ్మ రావణుణ్ణి హెచ్చరించింది. అప్పుడు రావణుడు ఇలా అన్నాడు, నీకు సంవత్సరం గడువిస్తున్నాను సీత, ఈలోగా నీ మనస్సు మార్చుకుని నన్ను వివాహమాడు, లేదంటే నిన్ను ఇక్కడే చంపేస్తాను అంటూ రావణుడు సీతమ్మను బెదిరించాడు.
రావణునికి బ్రహ్మదేవుని నుండి ఒక వరం అనేది ఉందండి. ఆ గర్వంతోనే అతడు ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. అతనికి మానవులన్నా వానరులన్నా కూడా చాలా చిన్న చూపు, వాళ్ళేం చేయలేరు అని అనుకొని నరులు వానరులు తప్ప మరెవరి ద్వారా కూడా నాకు మరణం రాకూడదు అని బ్రహ్మ నుండి వరాన్ని పొందాడు. ఇక రావణాసురుడు ఆ విధంగా సీతమ్మ తల్లిని బెదిరించి వెళ్ళాడు కదా. ఇంకా సీతమ్మ తల్లి చుట్టూ ఉన్న రాక్షసులు ఉన్నారు కదా, వారందరూ కూడా సీతమ్మ తల్లిని ప్రతి క్షణం కూడా తొందరగా ఒప్పుకో, మా రాజుగారు చెప్పినట్లు త్వరగా ఒప్పుకోకపోయావనుకో నిన్ను మేం తినేస్తాం అంటూ భయపెడుతూ ఉన్నారు. ఇక ఇక్కడ చిత్రకూటంలో సీతమ్మ తల్లి మీ అరుపులు వినిపిస్తే మీ వద్దకు పంపిందని దండకారణ్యంలోనున్న రామునికి లక్ష్మణుడు చెప్పగా సీతమ్మకు ఏదో ఆపద వాటిల్లినట్లుగా అనిపిస్తూ ఉంది అని రామలక్ష్మణులిద్దరూ కూడా పరుగు పరుగున చిత్రకూటానికి వచ్చి పర్ణశాలలో చూడగా అక్కడెక్కడా కూడా సీతమ్మ తల్లి కనిపించలేదు. కొంచెం దూరంగా వాళ్లకు ఒక పక్షి రక్తంతో కనిపించింది. అది ఏ పక్షో కూడా తెలియలేదు. దూరం నుండి ఆ పక్షిని చూసిన రామలక్ష్మణులు ఈ పక్షి ఏమైనా సీతమ్మ తల్లిని తినేసి ఉంటుందా అని సందేహపడ్డారు. ఆ పక్షి దగ్గరకు వెళ్ళారు. అది Jatayu pakshi. ఆ పక్షి ఏమో రావణ సీతమ్మ, రావణాసురుడు సీతమ్మ తల్లి అంటూ ఉందన్నమాట. Jatayuvu రెక్కలేమో తెగిపోయి ఉన్నాయి. అది చూసి శ్రీరామచంద్రుడు, Jatayuvu మీకు ఏమైంది అని అడిగాడు. రావణాసురుడు సీతమ్మ తల్లిని తీసుకెళ్లడం నేను చూశాను, నేను అడ్డగించాను. సీతమ్మను కాపాడటానికి నేను ఎంతగానో ప్రయత్నించినా ఆ రావణుని శక్తి ముందు నా శక్తి సరిపోలేదు స్వామి. కేవలం రావణుని రథము విల్లు విరక్కొట్టి వాడి యొక్క సారథిని చంపగలిగాను, రావణుని గాయపరచగలిగాను. అంతకు మించి సీతమ్మను మాత్రం నేను కాపాడలేకపోయాను. నన్ను క్షమించండి. రావణుడు సీతమ్మను దక్షిణ దిశగా తీసుకుని వెళ్ళాడు, వాడు కుబేరుని యొక్క సోదరుడు అంటూ Jatayuvu చెప్తూ బాధపడడం చూసి రాముడు ఎంతగానో కుమిలిపోయాడు. ఇన్నాళ్ళు స్వేచ్ఛగా జీవించిన Jatayu pakshi తమ కోసం ప్రాణాలు అర్పించడం రాముడు తట్టుకోలేకపోయాడు. Jatayuvu శ్రీరామచంద్రుని యొక్క తండ్రిగారైన దశరథ మహారాజుకి ఒక మంచి మిత్రుడు. శ్రీరామచంద్రుడు Jatayu పక్షిని తన ఒడిలోకి తీసుకుని దాని యొక్క శిరస్సును నిమురుతూ Jatayuvu చెప్పేదంతా ఎంతో శ్రద్ధగా వింటూ ఉన్నారు. ఇక Jatayu pakshi, స్వామి నన్ను క్షమించండి, నేను నా ప్రాణాన్ని వదిలేస్తున్నాను అంది. Jatayu pakshi ప్రాణం వదిలింది. జటాయువుకు అంత్యేష్టి సంస్కారం స్వయంగా రామచంద్రమూర్తి తన స్వహస్తాలతో పూర్తి చేసి Jatayu పక్షికి మోక్షాన్ని ప్రసాదించారు.
శ్రీరామచంద్రుడు సీతావియోగాన్ని తట్టుకోలేకపోతున్నారు. సీతా నువ్వెక్కడా, సీతా ఎక్కడా, సీతమ్మ ఎక్కడుంది అంటూ చెట్టును పుట్టను తీగను గోదారమ్మను కనిపించిన ప్రతి ఒక్కదాన్ని కూడా అడుగుతూ రోధిస్తూ పిచ్చివానిలా అడివంతా కూడా తిరుగుతూ ఉన్నారు. రాముణ్ణి చూసి లక్ష్మణుని బాధ చెప్పనలవిగాకుండా ఉంది. శ్రీరాముడు లక్ష్మణుని చూసి ఇలా అంటూ ఉన్నాడు, లక్ష్మణ, అయోధ్యలో అందరితో కలిసి ఉండే భాగ్యం పోయింది. అరణ్యానికి వచ్చాను, సీతమ్మను కూడా కోల్పోయాను. ఇప్పుడు మా కోసం Jatayuvu కూడా ప్రాణాలు వదిలేశాడు, జటాయువును కూడా కోల్పోయాను అంటూ రోధిస్తూ ఉన్నారు.
లక్ష్మణ, ఈ గోదావరి వద్ద మనం సీతమ్మతో ఎంత ఆనందంగా గడిపామో గుర్తుందా అంటూ రోదిస్తూ ఉన్నారు రామచంద్రమూర్తి. లక్ష్మణుడు కాస్త తనను తను నియంత్రించుకొని రామచంద్రుల వారిని కూడా నియంత్రించుకోమని చెబుతూ ఉన్నాడు. అన్నా, ఇప్పుడు మన టైం సరిగ్గా లేదు కనుక మీరు మిమ్మల్ని కాస్త నియంత్రించుకోండి అంటే రాముడు లక్ష్మణుడు చెప్పింది విని తనను తాను నియంత్రించుకున్నారు. అంతేకాని నువ్వు నాకంటే చిన్నవాడివి, నువ్వు చెప్తే నేను వినేదేంటి అని రాముడు అనుకోలేదు. మనం ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నాము కనుక ఒక్కొక్కసారి ఓపిక అనేది వహించాలండి. అంతేకాని అన్నింటికీ ఉద్రేకపడకూడదు. మరి అలాంటి ఓపిక పట్టే శక్తి మనకు రావాలి అంటే అది ఒక భగవన్ నామస్మరణ ద్వారా, శ్రవణం ద్వారానే సాధ్యమవుతుంది. అలా సీతమ్మను వెతుకుతూ అరణ్యములోకి వెళుతున్న రామలక్ష్మణులకు కబంధుడు అనే రాక్షసుడు ఎదురయ్యాడు. తరువాత ఏం జరగబోతుంది అనేది మనం మరొక వీడియోలో తెలుసుకుందాము. మరి మీకు ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. జై శ్రీరామ్. స్వస్తి.